మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈరోజు కావలి నీ పట్టణానికి రావడం జరిగింది లాస్ట్ మంత్ ఇరవై రెండు తిరుపతి అలిపెరి పాదాల నుంచి కనకదుర్గమ్మ విజయవాడ వరకు పాదయాత్ర చేపట్టాలని ఒక కార్యక్రమం చేపట్టడం అందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే వడ్డర్లకు ఎస్టీ రిజర్వేషన్ కల్పించాలి అనే ప్రధాన డిమాండ్ తోటి ముందుకు రావడం జరిగింది నా జాతి అంతా కూడా తిరుపతి నుంచి విజయవాడ వరకు నా కుల పెద్దలతోటి నా అక్క చెల్లెలతోటి చిన్నాన్న పెదనాన్న మామూలు అందరితోటి కలుస్తూ పెద్ద పెద్ద మేజర్ పల్లెలు మా పల్లెలన్నీ కలుస్తూ కలుపుతూ ఒక పెద్ద ఎత్తున ఈ నినాదం మాకు కావాలి ఇది వస్తే కానీ విద్యా పరంగా ఉద్యోగపరంగా రాజకీయం పరంగా ఆర్థికంగా సామాజికంగా అన్ని రంగాల్లో వెనకబడిన జాతి ఏదన్నా ఉందంటే అది జాతి అని చెప్పి స్పష్టంగా మేము అనుభవిస్తున్నాం కాబట్టి మేము చెప్తున్నాం నేను ఒకటే మను చేస్తున్నా జాతి పెద్దలకు కానీ అధికార పార్టీ ఏదైతే రాజకీయ పార్టీలు కానీ నాయకులు కానీ ఒకటే మనవి చేస్తున్నాను డెబ్బై రెండులో కోల్పోయిన మా ఎస్టీ రిజర్వేషన్ మాతో పాటు ఉన్న ఆ రోజు క్రిమినల్ ట్రైబ్స్గా ఉన్న ఐదారు కులాల్లో జాతి కూడా ఒకటి ఎరుకల యానాది సుగాలి లంబాడి ఇట్లాంటి ఐదారు జాతులతో పాటు జాతి కూడా ఉంది కానీ ఒక కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే బీసీగా చేర్చబడింది పదమూడు రాష్ట్రాలు ఎస్సీగా ఉన్నాం నాలుగు రాష్ట్రాలు ఎస్టీగా ఉన్నాం కొన్ని రాష్ట్రాల్లో డిఎన్టీగా ఉన్నాం అన్ని రాష్ట్రాల్లో మా జాతి బిడ్డలు మా అన్నదమ్ములందరూ కూడా ఆర్థికంగా సామాజికంగా బాగున్నారు అక్కడ కానీ ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఒక కుట్రపూరితంగా సెవెంటీ టూలో జరిగిన మాకు రావాల్సిన హక్కుగా రావాల్సిన ఎస్టీ రిజర్వేషన్ కోల్పోయాం ఇప్పటికన్నా కలవాల్సిన అవసరం ఉంది ఇప్పటికన్నా గట్టిగా నిర నా నా జాతి పోయి రాబోయే రోజుల్లో విద్రుతంగా దీన్ని తీవ్ర తీవ్ర స్థాయిలో తీసుకెళ్లి ఈ ఉద్యమాన్ని చేపడుతున్నాం అదేవిధంగా ఎస్టీ రిజర్వేషన్ వచ్చేంత వరకు మా ప్రాణాలైనా అర్పిస్తాం కానీ ఎస్టీ రిజర్వేషన్ రావాల్సిన అవసరం ఉంది ఆ రోజు కోల్పోయిన మా ఎస్టీ రిజర్వేషన్ ఇప్పటికీ బాగుపడలేకున్నాం ఏ విధంగానూ బాగుపడిన సందర్భం లేదు ఇప్పటికి కూడా ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే ఒక్క నియోజకవర్గం కూడా నా జాతి కేటాయించపోవడం ఎంత దారుణమో ఒకసారి ఆలోచించాలి ఇది ఒకటి చాలు వెనకబడితనానికి రాజ్యాధికారంలో ఏ కులం అయితే ఉండదు ఏ జాతి అయితే రాజ్యాధికారంలో భాగస్వామి ఉండదు ఆ రా ఆ జాతి ఎట్లా బాగుపడుతుంది రాజ్యాధికారంలో లేని జాతి అంతరించిపోతుంది నాలుగు వందల సంవత్సరాల ముందర మీ రాజులుగా పరిపాలన చేసిన ఒటరి జాతి నాలుగు వందల సంవత్సరాల తర్వాత అధికారం పోతే రాజ్యాధికారంలో భాగస్వామి లేకపోయినా ఈ రోజు రోడ్లు వేసుకుంటూ ఏదో చిన్న చిన్న కూలి పనులకి వెళ్ళి అద్వాన పరిస్థితుల్లో మా జా మా జాతి ఉంది కాబట్టి నేను ఒకటే మనం చేస్తున్నా ఈ దేశంలో అనేక కట్టడాలు ఉండొచ్చు యూనివర్సిటీలు కావచ్చు బళ్ళు కావచ్చు గుళ్ళు కావచ్చు చర్చిలు కావచ్చు మసీదులు కావచ్చు ప్రతి కష్టంలోన ప్రతి ప్రతిష్టాత్మైన నిర్మాణంలో నా జాతి ఉంది నా జాతి కష్టం ఉంది అనేక రకాలుగా మేము కుట్టలకి చట్టలకి ఈ రోజు కూడా సరైన విద్య లేక ఉద్యోగం లేక రాజకీయం లేక కొట్టిమిట్టాడుతున్న జాతి కాబట్టి నేను పాలకులకి నా జాతికి ఒకటే మనవి చేస్తున్నా ఇది సాధించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మీరు అందరూ ముందుకు రావాలా ఈ పాదయాత్ర చేపద చేయాలా రాజకీయ పార్టీలకు ఒకటే మనవి చేస్తున్నా ఈ రా ఈ రాష్ట్రంలో డెబ్బై రెండులో పదకొండు లక్షలు చూపించారు ఒంటరి జాతిని ఈ రోజు రెండు వేల ఇరవై మూడులో కూడా పదకొండు లక్షలు చూపిస్తున్నారు ఇక్కడే కుట్రపూరితమైన కుట్రపూరితమైన దాగి ఉంది నేను ఒకటే పని చేస్తున్నా ముప్పై ఐదు లక్షల నుంచి నలభై లక్షల మంది ఈ రాష్ట్రంలో ఉన్నాం ముప్పై ఐదు నుంచి నలభై లక్షల మంది జనాభా కలిగిన వ్యక్తులకి కనీసం ఒక ఎమ్మెల్యే లేడు ఒక ఎంపీ లేడు ఏ రాజకీయ పార్టీ వచ్చి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇదిగో నీ నియోజకవర్గం ఉంది నీ జాతికి అంతా నీ నీ జాతికి ఏదైనా కష్టం నష్టం బాధ వస్తే చట్టసభల్లో మాట్లాడేది ఒక్క నాయకుడు లేకపోవడం ఒక్క నాయకుడిని కూడా తయారు చేయకపోవడం ఈ ఇదేం ప్రజాస్వామ్యాన్ని నేను అడుగుతున్నా ఇప్పటికైనా పాలకులారా గుర్తుపెట్టుకోండి నా జాతి విస్మరించిన పాలకులు కానీ పార్టీని కానీ తగిన బుద్ధు చెలగా రాబోయే రోజులు చెప్తాం నేను ఒకటే మనవి చేస్తున్నా మేమందరం ఏకం కాల్సిన అవసరం ఉంది ఏకమైతాం మా బంధుత్వాన్ని పెంచుకుంటాం బంధాలు పెంచుకుంటాం చిన్నయనో పెదనాయనో అన్నో తమ్ముడా అని చెప్పి ఒకటి అయిన రోజున ఈ రాజకీయ పార్టీలకు తగిన బుద్ధి వచ్చేలా చెప్తాం ఇప్పటికైనా మీరు గుర్తు పెట్టుకోవాలా ముప్పై ఐదు నలభై లక్షల మంది ప్రతినిధి లేకపోతే ముప్పై ఐదు నలభై లక్షల మంది కష్టం బాధ చెప్పుకోలేని పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఉన్నామా ఇదేం ప్రజాస్వామ్యం అడుగుతున్నా ఈ ప్రజాస్వామ్యంలో అందరికి భాగస్వాము ఉంది కదా ఆర్థికంగా భాగస్వామి ఉంది రాజకీయంగా భాగస్వామి ఉంది అన్ని రకాలుగా భాగస్వాము మా జాతిని ఎందుకు విస్మరిస్తున్నారు ఈ రోజు కూడా ఏ నాయకుడు ముందుకు వచ్చి మా జాతి అంటే వడ్డరా వడ్డరా అని చెప్పి కులం పేరుతో దూషిస్తున్న జాతి ఏదైనా ఉందంటే నా ఒటరి జాతి నా ఒటరి జాతిని చులకన చూసిన ప్రతి ఒక్కరికి గుర్తు పెట్టుకోండి రాబోయే రోజులు మీరు దయచేసి నేను ఒకటే మనం చేస్తున్నా కులగణన ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నారని చెప్తున్న ప్రభుత్వం కులగణలో ముప్పై నలభై లక్షల మందికి సక్రమంగా మా జాతిని కూడా కోరుకుంటూ జాతిని ఐక్యత చేస్తూ జాతి చైతన్యం చేస్తున్నా రెండో విధంగా చెప్తున్నా రాజకీయంగా కూడా ప్రాధాన్యత ఇవ్వండి ఏ నాయకుడు అయితే మాకు ప్రాధాన్యత ఇస్తాడో ఏ పార్టీ అయితే మమ్మల్ని గుర్తిస్తుందో చట్టసభలోకి వెళ్ళి మా వాయిస్ని వినిపిస్తుందో చట్టసభలో అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఒడ్డర్లు ఎస్టీ జాబితాలు చేర్చాలి వాళ్ళకి మేము సహకరిస్తామనే నాయకుడికి కానీ పార్టీకి కానీ విశ్వాసంగా ఉండేది ఒడ్డరి జాతి నీతికి నిజాయితీకి ధర్మానికి మేము కట్టుబడి ఉంటాం మా కోసం మీరు మాట్లాడితే మా కోసం మీరు కేటాయిస్తే మేము ఖచ్చితంగా మీకు అండగా ఉంటామని చెప్పి ఒక మఠం చేస్తూ అది కేటాయించిన వ్యక్తులు కూడా మీకు గుర్తుపెట్టుకోండి రాబోయే రోజులు మేము దానికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి మా జాతిని అంతా కూడా జాతి పెద్దల కుల సంఘాలలో ఉన్న మీరందరూ కూడా రాజకీయ పార్టీలు వెనకాల ఉన్నారు ఏ రాజకీయ పార్టీ ఆ అధినేతని ఆ పార్టీని నియంత్రించాలా చట్టసభల్లోకి మా వ్యక్తులు పంపించాలా మాకు ఎస్టీ రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మీరు కూడా వాళ్ళని మలవ చేయాలని చెప్పి ప్రతి గ్రామం కలుపుకొని నేను విజయవాడకి వెళ్తున్నా దేవుళ్ళ దగ్గరికి వెళ్తున్నా రాబోయే రోజు దేవుళ్ళ తర్వాత మా ఉద్యమం బాట ఉంటుందో ఒట్టర్లకి ఎస్టీ రిజర్వేషన్ రాకపోతే ఏ విధమైన రూపంలో దాల్చుందో మీరు అందరూ కూడా చూస్తారని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన నా కుల బంధువులందరూ కూడా ఇంత ఘన స్వాగతం నీతిగా నిజాయితీగా జాతి కోసం పనిచేస్తే ఏ ముఖో మా తెలియ జాతి బిడ్డని ఎంత బాగా ఆదరించారో రాబోయే రోజులు మీకు కూడా చెప్తున్నా మా జాతిలో ఉన్న పెద్దలారా మీరు ఆ రాజకీయ పార్టీలు వదలండి నీ జాతి అనుకోండి అప్పుడు ఏ రాజకీయ పార్టీ అయినా మన చుట్టూ తిరుగుతుంది మన పక్క వస్తుంది మీరు అది గుర్తుపెట్టుకోమని చెప్పి మా పెద్దలకి అందరికీ తెలియజేస్తూ ఇది సాధించేంత వరకు వడ్డరికి ఎస్టీ రిజర్వేషన్ వచ్చేంత వరకు మేము ప్రాణాలైన అర్పిస్తామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ మీకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెల్లిస్తున్నా படனா <laughs>